వేటపాలెం ఎస్ ఐ మీసాల వెంకటేశ్వర్లుపై చేనేత కుటుంబం ఫిర్యాదు, ప్రాణహానికి బెదిరింపులు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలానికి చెందిన రామనగర్ వాస్తవులైన ఒక చేనేత కుటుంబం స్థానిక ఎస్ఐ మీసాల వెంకటేశ్వర్లతో తాము ఎదుర్కొంటున్న వేధింపులపై తీవ్ర ఆరోపణలు చేశారు. వారి ఆరోపణల ప్రకారం Vetapalem police station S I Meesala Venkateswarlu తమకు ప్రాణహాని కలిగించేలా బెదిరింపులకు పాల్పడుతున్నారని వారు పేర్కొన్నారు. చేనేత కుటుంబానికి చెందిన సప్రం శివానంద్ ప్రసాద్ ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడు ఒక కేసు విచారణ నిమిత్తం గురువారం ఉదయం వేటపాలెం పోలీస్ స్టేషన్కు హాజరయ్యాడు. అయితే విచారణ సమయంలో ఎస్ఐ వెంకటేశ్వర్లు విచక్షణారహితంగా అతనిని కొట్టడంతో పాటు అనుచిత పదజాలంతో దూషించాడని కుటుంబ సభ్యులు తెలిపారు. అంతేకాక శివానంద ప్రసాద్ పెద్దనాన్న సప్రం వెంకట సుబ్బయ్య యాభై ఏడు సంవత్సరాలపై కూడా ఎస్ఐ దురుసుగా ప్రవర్తించినట్లు ఆరోపించారు. వీధి కుక్కల వివాదం నేపథ్యంలో పరస్పరం ఫిర్యాదుల నమోదైన ఈ కేసులో విచారణను ఏకపక్షంగా మలుచుకుని మీ అంతు చూస్తాను అంటూ ఎస్ఐ వెంకటేశ్వర్లు బెదిరించినట్లు బాధితులు వెల్లడించారు. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల వేధింపులు, అధికారం దుర్వినియోగం వంటి అంశాలపై తీవ్ర చర్చ జరుగుతున్న నేపథ్యంలో వేటపాలెం ఎస్ఐ వ్యవహార శైలి పలు విమర్శలకు లోనవుతోంది. ఈ మేరకు బాధితుడు శివానంద ప్రసాద్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో B P T two zero two five zero six zero five four eight four నంబర్తో ఫిర్యాదు చేసినట్లు మీడియాకు తెలియజేశారు. అధికారుల స్పందన ఏ మేరకు ఉంటుందో చూడాలి.
నమస్తే అండి, నా పేరు సప్రం శివానంద ప్రసాద్. నేను బాపట్ల జిల్లా ఐటీసీ చీరాల ఐటీసీ కంపెనీలో చేస్తూ ఉంటాను. మాది రామానగర్. ఈరోజు మార్నింగ్ ఇంటి దగ్గర కుక్కలు ఎక్కువ, వీధి కుక్కలు ఎక్కువ అయిపోయి కొంచెం గొడవ అయితే ఇంటి పక్కన వాళ్ళు అడిగారు. వీళ్ళు అడిగితే వాళ్ళకి నేను సమాధానం చెప్పాను, సో అండ్ సో అని చెప్తే వాళ్ళు నా మీద కావాలని చెప్పని కక్ష కట్టి వేటపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు, నేను మార్నింగ్ వెళ్ళి కంప్లైంట్ రాసి రాసిచ్చాను, వాళ్ళు రాసిచ్చారు. ఎస్ఐ గారు వచ్చి కంప్లైంట్ తీసుకున్నారు కదా, వాళ్ళని పిలవండి అని చెప్పి అన్నారు. కంప్లైంట్ నాకు పిలిస్తే నేను స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. స్టేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళ కం వాళ్ళు ఫస్ట్ వెళ్ళి లోపలికి వెళ్ళి ఎస్ఐ గారిని కలిశారు, మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళు వాళ్ళ మాట సార్ ఎస్ఐ గారు విని తర్వాత మమ్మల్ని లోపలికి పిలిచారు. లోపలికి వెళ్ళి పిలవంగానే వాళ్ళు ఎస్ఐ గారు వాళ్ళు చెప్పింది విన్నారు. మేము చెప్పింది ఏం వినిపించుకోకుండా నన్ను మా మా పెద్దనాన్న చెప్తుంటే మా పెద్దనాన్న మాటలు వినుకోకుండా నన్ను విచిత్ర విచక్షణ రహితంగా చంప మీద కొట్టి రెండు దెబ్బలు వేసి గుద్ది గోడకేసి కొట్టాడు. మా పెద్దనాన్న మెడకు పెట్టి తోసి బయటికి నెట్టేశాడు. అంతలోకి మా నాన్నగారు ఉండి మా నాన్న మా పెద్దనాన్న అన్న నువ్వు ఎందుకు నువ్వు బయటికి వెళ్ళని చెప్పి అన్నాడు. ఏంద్రా నువ్వు చేసే పనులు, ఆడవాళ్ళ మీదకి వెళ్తావు అది అని చెప్పని మాటలు మాట్లాడాడు. అక్కడ జరిగింది మొత్తం అదేం లేదండి. అక్కడ జరిగింది చిన్న విషయము. ఎస్ఐ గారు ఏమో వాళ్ళ మాటలు వినేసి నన్ను కొట్టారు. నాకు చాలా అవమానంగా ఉంది, నాకు చాలా ఇబ్బందిగా ఉందండి. మీరే ఏదన్నా నాకు సహాయం చేయండి సార్. సీఎం సార్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ సార్, మీరే నాకు హెల్ప్ చేయాలి సార్, ప్లీజ్ సార్.
నమస్తే సార్, నా పేరు సప్రం వెంకట సుబ్బయ్య, బాపట్ల జిల్లా మాది, వేటపాలెం మండలం రామానగర్లో ఉంటాము. ఉదయము ఈ ఇంటి దగ్గర వీధి కుక్కలు మరీ ఇంటి దగ్గరికి వచ్చి ఏ అంటే అవి తీసపోయి కొరకటం, చెప్పులు కొరకటం, ఉండయన్నీ తీసపోతుంటే మా తమ్ముడు కొడుకు చెప్పులు రెండు జతలు అవి కొరికినాయి అని ఆ పిల్లాడు ఆ కుక్కలు ఎమ్మడబడి రాళ్ళు తీసుకుని రెండు దెబ్బలు కొట్టాడు. కొడితే ఇంటి పక్కన వాళ్ళు ఉండారు. వాళ్ళు మేము పెద్దగా మాట్లాడుకోం ఫస్ట్ నుంచి కూడా. అమ్మే కుక్కల్ని ఎందుకు కొడుతున్నామంటే చెప్పులు అవన్నీ కొరుకుతున్నాయి అంటే చెప్పులు కొరుకుతున్నాయి కుక్కలను కొట్టేది ఎదవా, నువ్వు కావాలంటే నీ పెళ్ళాన్ని నీ కూతురుని బజార్లో పడేసుకొని కొట్టుగా ఉంది, నిన్ను కొట్టాను నీ కుక్కలను కొట్టానా, నీకేం పని అన్నాడు. అనగానే నోటికి వచ్చినట్టు మాట్లాడింది. తన భర్తను పిలిపించింది. తన భర్త వచ్చి జరిగింది ఇదంటే మా అబ్బాయి వెళ్ళి అంకుల్ అని అంటే అంకుల్ లేదేం లేదు, ఎందులో మీరు ఇళ్ళ మీదకి వచ్చి దుమ్మి చేస్తున్నారు, మీ అంతు తేలుస్తాను, మీ మదం అనుస్తాను, ఉండండి అని ఆమె ఫోన్ చేస్తున్నాడు సార్. అదిగా సార్ జరిగిందంటే నెట్టి పడేసాడు. నెట్టేసి సైలెంట్గా వెళ్ళిపోయి కంప్లైంట్ చేశాడు. వాళ్ళు చేస్తానికి పోతున్నారో లేదో మాకు తెలియదు, ఇట్లా జరిగిన దానికి ఇట్లా చేశారని మా అబ్బాయి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. చేసి వచ్చినాక వాళ్ళు చేశారేమో. తర్వాత పదిన్నర ఆ మధ్యలో ఫోన్ వచ్చింది స్టేషన్కి రమ్మని. మా శివానంద ప్రసాద్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమెను మమ్మల్ని బయటే నుంచో పెట్టాడు. వాళ్ళని పిలిపించాడు. వాళ్ళని పిలిపించిన ఒక ఐదు పది నిమిషాలకి మమ్మల్ని పిలిచాడు. వాళ్ళు అక్కడే నుంచొని ఉండారండి. మమ్మల్ని పిలిపించి ఏరా ఏం జరిగింది అని అడుగుతున్నారు. మా అబ్బాయి జరిగింది ఇది అని చెబుతున్నాడు. నన్ను అడిగి నన్ను అడిగితే సార్ ఇది జరిగింది సార్ అన్నా. నువ్వెవడెవరు అన్నాడు నన్ను. నేను లేదా నేను మా తమ్ముడు కొడుకండి ఆయన, జరిగింది అది కాదు ఇదంటే అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు రా, నువ్వు ఎందుకు వచ్చావు, అసలు నీకేం సంబంధం, నువ్వు ఎందుకు వచ్చావు అన్నాడు. ఆయన ఆమె దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చి మా తమ్ముడు కొడుకుని చెంప మీద చెంప మీద కొట్టి రెండు దెబ్బలు ముఖం మీద గుద్దాడు. గుద్ది అరే నిన్ను కొట్టలేక ఆయన కొడుతున్నాను, నిన్ను కొట్టలేక ఆయన కొడుతున్నాను, నిన్ను గుద్దితే ఒక గుద్దిగా సత్తావు, అసలు నీకేం పనిరా, ఎందురా నీ సూప్ అని నన్ను బెదిరించాడండి. ఆమెను బెదిరిగానే మా తమ్ముడు ఉండి అన్న ఆయన బయటికి వెళ్ళిపో అన్నాడు. నేను బయటకు వచ్చాను. సార్ ఎస్ఐ గారు ఉదయం విచారణ చేస్తానికి మమ్మల్ని అడిగాడే కానీ వాళ్ళని పిలిచాడు. వాళ్ళని ఏం అడిగాడో ఏందో మాకైతే తెలియదు. వాళ్ళ వైపు నుంచి ఏమన్నాడో కూడా మాకు తెలియదు. వాళ్ళైతే నుంచొని ఉన్నారు. వాళ్ళ మధ్యలో మమ్మల్ని అడగటం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని బెదిరియటం, మాకు ఒక మాటలో చెప్పాలంటే ఆయన చేసిన విధానానికి ఇంకా ఏం చేస్తాడనే భయంగా కూడా ఉందండి మాకు, నాకు కానీ మా తమ్ముడు కొడుకు కానీ. దయించి మీరు మా ఎందు సహాయం చేసి మాకు రక్షణ కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చేతులెత్తి నమస్కరించి చెప్పుకుంటున్నా, వేటపాలెం ఎస్ఐ గారి మీద మీరు గట్టిగా చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలి.